హాయ్, మనం ఈరోజు చిల్లీ చికెన్ చేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థములు: చికెన్ పావు కేజీ, కార్న్ఫ్లోర్ రెండు స్పూన్లు, సోయా సాస్ ఒక spoon, chilli sauce, red chilli sauce, vinegar, salt, tomato sauce, శనగపిండి ఒక స్పూను, కారం ఒక స్పూను, కార్న్ఫ్లోర్ వాటర్ కలిపింది, కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు. ఇవన్నీ కూడా ఏం చేయాలంటే వేపించుకోవాలి. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే చికెన్ తీసుకుందాం. చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుదాము. రెండు స్పూన్లు కారం వేద్దాం. కారం వేసి బాగా కలుపుకోవాలి. వేసుకుందాం, కొంచెం కలుపుకుందాం. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుందాం. ఒక స్పూన్ శనగపిండి, ఇందులో కోడిగుడ్డు పగలగొట్టి వేసుకుందాం. ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. పని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుందాం. కొంచెం సోయా సాస్ వేసుకుందాం, కొంచెం చాలు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు నూనె బాగా కాగాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు చికెన్ వేసుకుందాం.
ఒకసారి ఇదంతా తిరిగేసుకుందాం, తీసేద్దాం. అంతా కూడా కింద వచ్చే వరకు కూడా కొంచెం పట్టుకోవాలి. ఇప్పుడు ప్లేట్లు వేసుకుందాం. సర్వింగ్ ప్లేట్లోకి ముందుగా అల్లం ముక్కలు వేసుకుందాం, వెల్లుల్లిపాయలు ఇవి కొంచెం వేగించి పచ్చిమిర్చి వేసుకుందాం. ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం కదా, అవి కూడా వేసుకుని బాగా వేగనిద్దాం. పచ్చిమిర్చి మా ఇంట్లో పచ్చి పచ్చిమిర్చి ఉన్నాయి కనుక నేను పచ్చిమిర్చి వేస్తాను. మీ ఇంట్లో క్యాప్సికమ్ ఉంటే వేసుకోండి, అవి చాలా బాగుంటాయి. టేస్ట్ వేగాలి. గమ్మున ఎగిపోవాలంటే దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే త్వర త్వరగా వేగిపోతాయి. వేగిపోయి దీంట్లో టమాటా సాస్ వేసుకుందాం. ఒక గరిటె టమాటా సాస్, ఒక స్పూను సోయా సాస్, ఒక స్పూన్ వెనిగర్ వేసుకుందాం. ఇది రెడ్ చిల్లీ సాస్, ఇది ఇంట్లో తయారు చేశాను. వేసుకుని బాగా వేసుకుందాం. ఇప్పుడు పెద్ద పెద్ద ముక్కలు కోసుకుందాం. ఆనియన్ ఉల్లిపాయలు వేసుకుందాం, కొత్తిమీర వేసుకుందాం. ఇవి బాగా వేసుకుందాం. వాటర్ వేసి కలుపుకున్నాం కదా, ఈ కార్న్ఫ్లోర్ వాటర్ దీంట్లో వేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకుందాం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. మీకు కొంచెం కలర్ రావాలంటే రెడ్ కలర్ వేసుకోండి కొంచెం.
ఇవి కలుపుకోవాలి బాగా. చిల్లీ చికెన్ అయిపోయింది. మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలు కూడా కోసుకోవచ్చు. నేను పెద్ద ముక్కలు తీసుకున్నాను. ఇది రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చేసుకున్నాము, గార్నిష్ చేసుకున్నాము. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాము ఎలా ఉందో. వావ్, చాలా బాగుంది చిల్లీ చికెన్. మీరు కూడా చేసుకోండి ఇంట్లోను.